Rayadurgam పట్టణ శివార్లోని మల్లాపురం లేఅవుట్లో అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు కొరడా జులిపించారు. అయితే కొంతమందికి చెందిన వాటినే పడగొట్టి మరికొందరిని వదిలేశారని స్థానికులు మండిపడ్డారు. తహసీల్దార్ నాగరాజు ఆదేశాలతో మంగళవారం ఉదయం వీఆర్ఓలు పలువురు జేసీబీతో కాలనీకి చేరుకొని తొమ్మిది అక్రమ నిర్మాణాలు పడగొట్టారు. అయితే కొందరు మహిళలు జేసీబీని అడ్డుకున్నారు. పలుకుబడగలిగిన వారి నిర్మాణాలు ఎందుకు వదిలేశారని నిలదీశారు. తాము అప్పులు చేసి పునాదులు వేసి బేస్మట్టాలు నిర్మించుకున్నామన్నారు. వార్డు ఇన్ఛార్జీలే తమకు స్థలాలు కేటాయించారని, పట్టాలు కూడా ఇప్పిస్తామన్నారన్నారు. ఇప్పుడు ఉన్న పలంగా జేసీబీతో తమ నిర్మాణాలను కూలగొడుతున్నారన్నారు. స్థానికులు అడ్డగింతతో ఏమీ చేయలేక అధికారులు మినుకుండిపోయారు.
పిల్లల్ని వేసుకొని
పిల్లల్ని వేసుకొని బతుకుతున్నాం సార్. ఈడ అప్పులు సప్పులు చేసుకొని ఇరవై ఏళ్ళు వచ్చి బాడీ ఇంట్లోనే ఉండం మేము. సొంత మీద అనేది లేకుండా అయిపోతుంది మాకు.
ముప్పై
అన్ని కొడిపినారు కదా, ఇది కూడా అక్రమంగా కట్టినారు కదా, కొడిపోయండి మళ్ళా.
బాగా సొంత మిండ్లో అక్కడ బాడ అక్కడ సొంత మిండ్లో ఉంటారు, ఇక్కడ కట్టించి బాడిగలకి ఇస్తున్నారు సార్. ఈడ.
అక్రమంగా మేమేమో చేసుకున్నాం చేసుకున్నామని అట్లా పీకుతున్నారు.
అక్రమంగా కట్టి బాడిగలకి ఇస్తున్నారు ఈడ. అక్రమంగా కట్టి బాడిగలకి ఇస్తున్నారు.
ఇక్కడ బాడిగలకి ఇస్తారు, వాళ్ళేమో సొంత ఇళ్ళలో కాపురాలు చేస్తారు.
బాడిగలు కట్టి కట్టి మేము చస్తున్నాము.
మేము ఎక్కడ పోవాలా? రాత్రికి రాత్రి వచ్చి బేస్మెంట్ కట్టి ఇచ్చేస్తా ఉండారు.
ఎమ్మెల్యే గారు న్యాయం చేయాలి అంతే.
ఎమ్మెల్యే గారు న్యాయం చేయాలా?
అందుకని ముందర టైం ఇయ్యాల, వాళ్ళు ఇట్లా కట్టుకైనారో లేదు అని టైం ఇయ్యాల మాకు.
చెప్పాలి కదా, చెప్పకూడదు చెప్పకుండా ఎట్లా కడతారు?
పట్టాలు చేసుకోండి అని టైం ఇయ్యాల మాకు.
మా రాజ్యం మా రాజ్యం మేము ఓట్లేసి మేము అన్యాయం అయిపోయినట్లయింది ఇప్పుడు.
మీరు పట్టాలు చూపిమంటే పట్టాలు చూపిలేదంటమా?
పట్టాకు వచ్చేసి ఇరవై వేలు ఇరవై రెండు వేలు ఎక్కడి నుంచి వస్తాం సార్?
ఎవరికి ఇయ్యలేదు సార్.
పట్టాలు లేవు.
ఇరవై రెండు వేలు ముప్పై వేలు
ఉన్నట్లు అయితే
ఎవరు అడిగినారు డబ్బులు? ఎవరు అడిగినారు?
దండి కట్టినారు సార్, దండి కట్టినారు.
ఎంత అడిగినారు?
పదహైదు వేలు అడిగినారు, ఇరవై వేలు ఇచ్చినారు, ముప్పై ఐదు వేలు కూడా ఇచ్చినారు కూడా.
పట్టాలు చేయించుకునే
పట్టాలు
అడిగినారు. ఇదే మోసమే, పట్టాలు చేయించుకున్నాక అడిగినారు.
చేసేదానికి.
పట్టా చేపిస్తే సించేసారండి చించేసారు.
ఏమో ప్రభుత్వమే మాకు చే- న్యాయం చేస్తుందని మేము ఊరికేనే ఉండం మేము.
మాకు యాదో న్యాయం చేస్తారని మేము
వాళ్ళు చూపించిన దానికే కదా సార్ మేము కానీ వేసుకొని ఉండేది, లేకపోతే మేమేంటికి దౌర్జన్యంగా వేసుకుంటాము? లేదు ఇట్లా మాకు
మాకు లేదనే కదా సార్ మేము ఇంటి కొట్లాడుతున్నాం, ఇంటి వేసుకున్నాం. యాదో ఆశతో ఇంటి దూరం వచ్చి ఇంటికి వేసుకున్నాం, ఏమీ లేదని.
ఇప్పుడు అన్ని కొడిపినారు కదా, ఇది కూడా కొడిపిడాలి కదా, ఇది కూడా కొడిపి ఇది కూడా అక్రమంగా కట్టినదే కదా ఇది.
దుడ్లు తెచ్చి
మళ్ళీ ఇది కూడా అక్రమంగా కట్టినదే కదా, మా జాగాలో కట్టినదే అక్రమంగా కట్టినదే కదా, కొడిపిడండి మళ్ళీ ఇది కూడా. జేసీబీని ముందర కిడిసండి కొడుపుతారు.
అట్లా కాదమ్మా.
మేము జాగాలో అడిగి వేసుకున్నాం సార్. బేస్మెంట్
ఎన్ని రోజులు మీరు వేసుకుని?
రెండు నెలలు, ఇంకా రెండు నెలలు కాలేదు సార్, నెల అవుతుంది సార్.
నెలకు ముందు వేసుకున్నారు.
అవును సార్.
ఎవరు ఇచ్చినారు మీకు?
ఇన్ఛార్జ్.
ఎవరు ఇన్ఛార్జ్ అంటే? పర్లేదు చెప్పు.
రాజశేఖర్.
రాజశేఖర్ మీకు స్థలం చూపించినాడు.
ఏం లేదు.
ఇప్పుడు కట్టుకున్నారా?
బేస్మెంట్ కట్టుకున్నాం సార్.
బేస్మెంట్ వేసినారు. ఉం. ఇప్పుడు ఏమంటున్నారు?
పీకేస్తామంటున్నారు సార్ వాళ్ళు.
మేము వద్దని మేము అడ్డుకుంటున్నాం.
పిల్లల్ని ఇట్లా పిల్లల్ని పట్టుకొని ఆయన బేస్మెంట్ చేసుకుంటే
చూడు సార్, ఇట్లా పిల్లల్ని పెట్టుకుని బేస్మెంట్
బేస్మెంట్ చేసుకుంటే అట్లా బేస్మెంట్ పెరిగిపోతున్నాం.
ఏం లేకుండా సార్.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
వాణి సార్.
ఏ ఊరు మీ సొంత ఊరు? ఎక్కడ?
ఇదే ఊరే సార్ మాది.
టౌన్ ఎక్కడ? ఎక్కడ?
మేము ముచ్చిగేర్లో ఉంటాం సార్. మాకు పక్కన కాక ఇక్కడ ఉంటున్నాం సార్. పదకొండేళ్ళ సార్ మేము ఇక్కడికి వచ్చి. బాడిగ పద్దెనిమిది వందలు సార్ మాది.
ఉండేది మొత్తం బాడీ ఇంట్లో సార్.
బాడిగ ఇంట్లో ఇప్పుడు వేసుకునేది
మా ఆయన ఒకటి పని చేయలే, నేను పట్టుకున్నాను సార్ ఈ బాబుని.
మీరు ఎప్పుడు వేసుకున్నారు?
చూపించిన దానికి వేసుకున్నాం తప్ప మాకు ఆశ లేదు, ఏం లేదు. పీక్ ఇప్పుడు అంత వడ్డీకి తెచ్చి చేసి పీకితే మాకు ఎంత ప్రాణం మీద అవుతుంది. మేము వడ్డీ పిల్లలు ఇద్దరు పిల్లలు పెట్టుకొని బాడ కట్టుకొని మేము బతుకుతున్నాం.
ఏడ్చండి.
ఇప్పుడు మేము పీకామంటే గవర్నమెంట్ ఇంకేందుకు? గవర్నమెంట్ అంటే ఎవరు మేము అడగల చెప్పండి? ఎమ్మెల్యేని అడగల? ఎవరికి ఏం మా కోర్టులో హక్కు లేదా? మేము అడిగినప్పుడు మేము ఎట్లా చెప్తామా? మేము ఎట్లా పీకుతున్నారు ఇప్పుడు మీరు? మేము అంత వడ్డీకి తెచ్చే కదా కట్టుకునేది. మీరు చూపించేదానికి మేము కట్టినాము. మళ్ళీ మేము ఇట్లా పీకితే మాకు ఎట్లా?
మీకెవరు చూపించినారు స్థలం?
మాకు ఇట్లా ఎమ్మెల్యే అడిగితే బాడిగ ఇంట్లో అంటే ఇన్ఛార్జీని అడగంటే ఇన్ఛార్జిని అడిగితే ఇన్ఛార్జి చేయించుకమ్మా అని చెప్తే ఇన్ఛార్జి పెట్టుకొని మేము చేపించుకున్నాము. అందరూ ఇక్కడ ఎవరు ఎవరంతకు వాళ్ళు వేసుకంటే నువ్వు ఎవరంతకు వాళ్ళు వేసుకున్నారు పీకినా అది అర్థం ఉంటుంది. ఆమె చెప్పే కదా పీకి వేపించుకండి, వాళ్ళు చూపించిన దానికి వేసుకున్నారు. మీరు ఇప్పుడు వచ్చి మేము పీకుతామంటే మాకు ఎంత కన్నీళ్ళు వస్తాయో తెలియదు. ఇద్దరు పిల్లలు పెట్టుకొని బాడకు కట్టుకొని మూడు వేలు బాడకు కట్టుకొని ఉన్నాం సార్ మేము. వడ్డీకి తెచ్చి అంతా చేసినాం ఫైనాన్స్లో. ఇప్పుడు పీకుతామంటే మాకు ఎట్లా?
మీకు పట్టాలు ఏమైనా ఇచ్చినారమ్మా?
సార్ అడిగితే పట్ట రెండు నెలలు చేపిస్తామని చెప్పినాం సార్. చెప్పిన దానికి మేము ఊరుకొని మీరు అప్పుడైనా చెప్పాలి కదా పట్టాలు చేపించుకోండి అంటే ఒక రెండు నెలలు టైం అని ఇవ్వాలి మాకు. ఏమి లేదు. ఇప్పుడు పీకుతామంటే కుత్తికి పైన కత్తి పెట్టి సస్తా బతుకుతామంటే ఎట్లా చెప్పండి? ఊరికే ఒక నేసిడు మన సార్ అంతే తీసుకొని ఆడే ఉండమని అంతే. మళ్ళీ మా ప్రాణాలన్న పోలా బేస్మెంటాలన్న పీకాలి అంతే. ఇంకంతవరకు మేము ఇంకేం చెప్పాలి గవర్నమెంట్? మేము ఉన్నట్లు వాళ్ళు ఉన్నారు, ఉన్నట్లు వాళ్ళు కట్టున్నారు, లేకుండా దానికి ఎట్లా మళ్ళీ బాడిగలు అక్కడి నుంచి ఊర్లో బాడిగలకి ఇచ్చి
సార్ ఆ మూలకున్నవన్నీ బాడిగ మేము బాడిగిండ్ల నా మూలకున్నవన్నీ బాడిగలకి ఇచ్చినారు.
మళ్ళీ చెప్పు.
సొంత ఇండ్లు అంటే అక్కడ ఊర్లో పెట్టుకొని ఇక్కడ కట్టించి బాడిగలకి ఇచ్చినారు సార్. మా ఇట్లా బీదోళ్ళకి ఇస్తే మేము బతుకుతాం కదా సార్. మేము ఒక్క దగ్గరన్నా మాకు ఇల్లు లేదు సార్. దగ్గర ఇరవై ముప్పై ఏండ్లు అయిపోయాయి. బేకైతే ఆధార్ కార్డు ఇది కానీ చూసుకోండి సార్.
ముగ్గురు పిల్లల్ని వేసుకొని మేము అయ్యో రామా అంటే రాత్రికి రాత్రికి పోయి
ఈడ బేస్మెంట్ లేపించినారు సార్ అక్రమంగా. బేస్మెంట్ లేపినారు ఈడ.
ఎవరు అది కట్టిండేది? ఎవరు?
ఆయన అది అక్కడ ఉన్నాడు వైట్ కలర్ రంగు వేసుకొని ఆయన ఫోన్లో మాట్లాడుతున్నారు కదా సార్.
ఏం పేరు?
రాత్రికి రాత్రి ఫోన్లు చేస్తే రాండి వచ్చి మాట్లాడతాను, అదేమైతుందో కానీ మాట్లాడదాము అని అంటాడు.
మాట్లాడదామని పట్టా చూపియండి, ప్రూఫ్ చూపియండి అంటాడు.
కానీ పట్టా
పట్టాలు
పట్టాలు ఎవరికి లేవు సార్, పట్టాలు ఎవరికి లేవు. మాకు టయాలు ఇవ్వాలి పట్టాలు చేపించుకునేకి. మాకు ముగ్గురు పిల్లల్ని వేసుకొని ఎక్కడ బెంగళూరు అక్కడ ఎక్కడ మేము పిల్లలు.
అంటే ఇక్కడ నాకు అర్థం కాదు ఏంటంటే అమ్మా, అక్రమాలు అన్నీ పీకుతున్నారా, కొద్ది మందివే పీకుతున్నారా?
కొద్దిమంది పీకుతున్నారు సార్.
సార్ అక్రమంగా కట్టినాడు కొంతమంది పీకినారు. ఇప్పుడు ఇది కూడా పీకాల, పీకకోకుండా వాళ్ళు జేసీబీ కట్టమన్నాడు ఆయన. ఇప్పుడు అది జాగా మాది. రాత్రికి రాత్రి మేము ఊరికి పోయి వచ్చే లోపల రాత్రికి రాత్రి కట్టినారు అది. మేము ఎక్కడ పోవాలి సార్? బాడిగలు కట్టుకుంటూ వేలకు వేలు బాడిగలు కట్టుకుంటూ ముగ్గురు పిల్లల్ని వేసుకొని అయ్యో రామచంద్ర అని తిరుగుతూ ఉంటాం మేము.
వలసల మీద పోతారు సార్ బతికేకి.
బెంగళూరు అంటే అక్కడ ఇక్కడ అంటే ఎక్కడెక్కడో తిరుగుతాము. మేము ఉన్న ఊర్లోనే ఉండాలంటే మాకు అయ్యేది, మా పిల్లలు చదువులు అవి విడిచిపెట్టుకొని వచ్చి బతకనీకి.
అందరూ కూలి చేసుకుని తినేవాళ్ళు సార్. మిషన్
అంతా కష్టపడి చేసుకొని తినేవాళ్ళు సార్. ఎవరు
ఎండలలో ఎండలలో మోత మోసుకుంటూ వ్యాపారాలు చేసుకోవాలి, బ్యాగులు మోసుకొని తిరగాలి మేము. ఎండనక వాడనక తిరుగుతాం సార్ మేము.
అది లేకుంటే జీవమే లేదు.
అది కాక మాకు హెల్త్ కానీ బాగా లేకున్నట్లు అయిపోతాయి ఇట్లా దాంట్లో.
రాత్రికి రాత్రి కబ్జా చేసి కట్టించుకొని ఆయన అసలు దగ్గరికి రాకోకుండా మాట్లాడుకోకుండా అసలుకి ఏమన్నా మాట్లాడితే రాండి మాట్లాడదాము, నీలకంఠ కాడికి రాండి మాట్లాడదాము.
పన్నెండు వేలు పెట్టి గుండు పగలు కొట్టుకొని బేస్మెంట్ కట్టించుకున్నాం సార్ మేము.
అంటే మీరు పట్టాలు లేకోకుండా కట్టుకోవడం మీది కూడా తప్పే కదా.
చేయటం లేదు.
రెండు రెండు.
పట్టాలు కూడా చేపిస్తామని చెప్తున్నారు సార్.
కట్టుకున్నాము చెప్పండి.
సార్ మాకు పట్ట ఉన్నా కూడా మాకు పిరికి మళ్ళీ వేసుకున్నారు సార్ వాళ్ళు బేస్ పట్టము. మేము ఎక్కడ పోవాలి సార్? మేము బాడ కట్టుకుంటున్నాము.
చూపించమ్మా.
అలా చూడండి సార్, మాకు పట్టా ఉంది.
పట్టా ఉన్నా కూడా
పట్టా ఉన్నా కూడా ఇది దొంగ పట్టము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, నేను కట్టుకున్నాను అని ఇట్లా దౌర్జన్యాలు మమ్మల్ని చంపుతున్నారు సార్.
ఎన్నేళ్ళు నీకు ఆ పట్- పట్టా ఇచ్చి ఎన్నేళ్ళైనమ్మా నీకు అది?
ఇది ఎనిమిది ఏండ్లు అయింది సార్.
ఎవరు చేసినారు నీకు పట్టా అది?
ఎంఆర్ ఆఫీస్ సార్.
ఎంఆర్ ఆఫీస్లో ఎన్నేళ్ళు ఇచ్చింది? ఎనిమిది సంవత్సరాలైనా? ఇప్పుడు అది దొంగ పట్టా అంటున్నారా? ఎవరు అనేది?
సార్ వాళ్ళు ఏమో అందరూ ఊ అంటున్నారు సార్. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ చూపిస్తే ఈ సారు దొంగ పట్టమని చెప్తున్నారు సార్. ఇది ఇది చెల్లదు, డూప్లికేట్ అంటే అంటున్నారు సార్. మా చేత మా చేత
నీ స్థలం ఎక్కడుంది? నీ స్థలం ఎక్కడుంది?
మా స్థలము ముందుకుంది సార్ మాది.
ముందుకు ఉంది. ఇప్పుడు కట్టినావా నువ్వు, కట్టుకోలేదా?
మేము బేస్మెంట్ కట్టినాం సార్. కట్టి కెడిపి మళ్ళీ ఇప్పుడు కొత్తగా మూడు మూడు రాత్రి రాత్రి నైట్ కట్టారు సార్. ఇప్పుడు
మీ వేసిమట్టాన్ని వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారా?
ఆ, ఆ.
ఎవరు ఆక్రమించుకున్న వాళ్ళు ఎవరు?
వాళ్ళు వచ్చినారు సార్, వాళ్ళు కూడా ఉన్నారు సార్. ఇంకా ఇతనే సార్.
కట్టిడిచినారు మీదుగానే.
మాది మా పాప కట్టించినారు.
ఇదేమా అన్యాయం అమ్మా.
పట్టా ఉన్నా కూడా వేస్ట్ మాకు. ఎనిమిదేండ్ల నుంచి ఎట్లాడుతున్నాను సార్ నేను.
బీదోళ్ళకి న్యాయం చేయండి సార్, బీదోళ్ళకి న్యాయం చేయండి అంతే.
నాకు ఆరు ఆ, ఒకటే దుడిసేది. నా బాగలేదు.
నీ పేరేం పేరమ్మా? నీ పేరేమి?
నా పేరు కృష్ణవేణి సార్. నాది ఎఫ్ శివశంకర్ సార్.
మీరు
నేను ఒకటే దుడాలి సార్, బాడిగే నాలుగు వేల రూపాయలు కట్టాలి.
మీరు ఎంఆర్ఓ కంప్లైంట్ ఇచ్చింటారా?
సారు మొన్న పోయి సార్కి చూపించినాం సార్ మేము, కరెక్ట్ గా ఉందమ్మా మీరు చేసుకోండి అని చెప్తే నేను కా సార్ వాళ్ళు మేము బేస్పట్టం వేసుకుని కెడిపి వాళ్ళు వేసుకున్నారు సార్ అంటే, మళ్ళీ ఇన్నేళ్ళు నుంచి ఏం చేస్తున్నాం అంటే ఇట్లే ఒగోరే ఒగోరే వస్తున్నారు సార్ కొట్లాడేకి. నేను ఎట్లా వచ్చి ఇది చేయాలి సార్? రాత్రి రాత్రే కట్టుకొని పోయినారు, నేను ఎవరితో పోయి ఎట్లాడాలా? పిలిస్తే రావడం లేదు సార్. మేము వచ్చి పది గంటలు కూర్చొనింది, మూడు గంటలకు ఇంటికి పోయినా సార్. నీళ్లు లేవు, అన్నం లేదు, ఏది లేదు సార్ మాకు. మేము బాడి కట్టుకుంటా మేము ఉన్నాం సార్. మేము మాకు సొంత ఇల్లు ఉంటే చూపించండి సార్.
నష్టాలు చెల్లదు, ఏం చెల్లదు. చూసి ఊరికే మనుషులకి నడిగొచ్చేసింది. ఈడంతా ఎవరు
ఒక్క నిమిషం, మామ, నువ్వు మాట్లాడద్దు, నువ్వు మాట్లాడద్దు, అయిపోయింది నీది, అయిపోయింది. పక్కన పో నువ్వు, నువ్వు పక్కన. ఒక నిమిషం, మీకు ఎప్పుడు ఇచ్చినారు ఇది? మీకు ఎప్పుడు ఇచ్చినారు ఇది? ఎవరు ఇచ్చినారు?
సీతారాం సార్ ఇచ్చినారు సార్ మాకు.
సీతారాం అంటే ఎవరైనా?
ఆయన మన చనిపోయాడు చైర్మన్ భర్త.
చైర్మన్ భర్త మీకు ఇప్పించినాడా ఇది? ఎన్నేళ్ళ మీకు? రెండో వార్డు నుంచి. మీకు ఎన్నేళ్ళ మీకు ఇచ్చే ఎన్నేళ్ళ ఇచ్చే ఎన్నేళ్ళ మీకు ఇది?
జాగలేదు సార్, పిల్లలు.
పర్లే పర్లే, మీరు ఊరుకోండి.
ఆమెకే తెలీదు.
కాదు, ఏం తెలీదు, మొత్తం తెలుసు.
నీ పేరేం పేరమ్మా?
తహసీల్దార్ ఆదేశాల మేరకు అక్రమంగా లేఅవుట్లో ఇచ్చి ఎవరన్నా రిజర్వ్ సైట్లో కానీ ఓపెన్ ప్లేస్ కానీ కట్టింటే కన్నా సార్ వచ్చేసి జేసీతో కూల్చేయమని చెప్పినారు.
ఎవరు సార్?
తహసీల్దార్ తహసీల్దార్ సార్.
తహసీల్దార్. ఎన్ని ఇప్పుడు ఎన్ని కూల్చినారు ఏంటి సార్?
ఇప్పుడు వచ్చేసి నాలుగు తొమ్మిది కూల్చేసిన.
ఓకే సార్. ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఎందుకు ఆపారు సార్? ఏంటి పరిస్థితి?
అదే వీళ్ళు వాళ్ళు వచ్చేసి కాలనీ వాళ్ళు అడ్డుకున్నారు. మాకు లేదు, మేము ఇట్లా అప్పులు చేసి మేము బేస్మెంట్ కట్టుకున్నాము మళ్ళీ, కాబట్టి మేము సార్తో వచ్చి మాట్లాడతామని చెప్పి వాళ్ళు జేసీని అడ్డుకున్నారు.
సార్ తెలియజేసినారు?
సార్ ఎంఆర్ సార్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ చేసినాను. సరే నేను వస్తానని చెప్పినాడు సార్. వెయిటింగ్లో ఉన్నాం sir.
Right. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.